బర్త్డే అయిన పాప అయితే బుజ్జిని చూసి, ఏంటి నువ్వు గోవర్ధన్ అంకుల్ వాళ్ళతో వచ్చావు కదా, ఆ అంకుల్ వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పి అంటుంది. దాంతో బుజ్జి అయితే అవునా వెళ్ళిపోయారా, మరి నేను ఇక్కడ ఉండిపోయానే అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. దాంతో ఆ బర్త్డే పాప ఇలా అంటూ ఉంటుంది, పర్వాలేదులే ఈ రాత్రికి నువ్వు మా ఇంట్లోనే ఉండిపో, రేపు నువ్వు గోవర్ధన్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్దువు కానీ మా అమ్మ తీసుకుని వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బుజ్జి అయితే సరే అయితే అని చెప్పి ఆ ఇంట్లోనికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ పాప అయితే వెళ్ళిపో ఇంట్లోనికి కూడా ఆ పాప కూడా ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇక లోపల ఇంద్రాణి వాళ్ళ ఇంట్లో రమ్య ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే అలా లోపలికి వెళ్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళాక పైకెక్కి అక్కడ రమ్య ఉన్న గది కాసి అయితే బుజ్జి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ గది డోర్ వేసి ఉండటంతో ఆ డోర్ని లాక్ తీసి తనైతే లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక డోర్ తీసి చూడగానే అక్కడ ఎవరో ఒక ఆవిడ ట్రీట్మెంట్ అందుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే ఎవరో ఇంద్రాణి ఆంటీకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఇక్కడ ట్రీట్మెంట్ అందుకుంటున్నారు, సరేలే నాకెందుకు అని చెప్పి బుజ్జి అనుకుంటూ ఉంటాడు. ఇక రమ్య ముఖం కనిపించకపోవటంతో బుజ్జి అయితే తనని చూసి ఎవరో అని చెప్పి అనుకుంటాడు. ఇక బుజ్జి అయితే ఈ రాత్రికి ఇక్కడే పడుకుంటాను అని చెప్పి తనైతే అక్కడికి వెళ్ళి రమ్యని చూడలే రమ్య ఎదురుగా కనిపించినా సరే రమ్య అని తెలియక బుజ్జి అయితే అక్కడే అలా ఆ గదిలో అయితే ఉండిపోతాడు. ఇక ఆ గదిలో తనైతే అలా అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ తను అక్కడే అలా పడుకో పడుకోవడానికి అక్కడే అలా కింద కూర్చుండిపోతాడు. ఇక అక్కడైతే రమ్య ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. అలా రమ్య ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా బుజ్జి అయితే అదే గదిలో ఉండి ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. If you like this video please subscribe.